ప్రపంచ ప్రఖ్యాత సినీ అవార్డు ఏదన్నా ఉందా అంటే అది oscar అని అందరికీ తెలుసు. మరి ఈ అత్యుత్తమ పురస్కారం ఓ సినిమాలో ఏ చిన్న కేటగిరీలో వచ్చినా కూడా ఆ మొత్తం చిత్రానికే గర్వకారణంగా భావిస్తారు. అలా మన ఇండియన్ సినిమా దగ్గర మొట్టమొదట oscar ని అందుకున్న చిత్రమే రౌద్రం రణం రుధిరం. Global star Ram Charan, man of masses NTR లతో గ్లోబల్ దర్శకుడు రాజమౌళి తెరకెక్కించిన ఈ భారీ చిత్రం వరల్డ్ వైడ్ గా సంచలనం సృష్టించిన సంగతి అందరికీ తెలిసిందే. ఇలా నాటు నాటు సాంగ్ కి oscar అందుకున్న ఈ సినిమా విషయంలో ఏ చిన్న న్యూస్ అయినా ఫ్యాన్స్ ని, చిత్ర యూనిట్ ని ఎగ్జైట్ చేస్తుంది. మరి లేటెస్ట్ గా oscar వారు తమ నుంచి ఒక కొత్త కేటగిరీని పరిచయం చేశారు. ఒక కొత్త వార్షిక అవార్డుగా ఇక నుంచి స్టంట్ డిజైన్ కేటగిరీని అనౌన్స్ చేశారు. అయితే అనౌన్స్మెంట్ లో హాలీవుడ్ చిత్రాలు Everything Everywhere All at Once, అలాగే మిషన్ ఇంపాసిబుల్ స్టంట్స్ పోస్టర్స్ తో పాటు RRR నుండి గ్లోబల్ స్టార్ ram charan స్టంట్ ని కూడా యాడ్ చేసి అనౌన్స్ చేశారు. దీంతో ఇది చూసిన చరణ్ ఫ్యాన్స్ బాగా ఎగ్జైట్ అవుతున్నారు. అయితే RRR కి ఈ ఛాన్స్ లేదు, కానీ ram charan నుంచి నెక్స్ట్ సినిమాలో RRR తరహా న్యాచురల్ స్టంట్స్ పడితే మాత్రం oscar లో నామినేట్ అయ్యేందుకు ఛాన్స్ ఉండొచ్చు. ఎందుకంటే వారు ఈ అవార్డుని 2027లో రిలీజ్ అయ్యే సినిమాల నుంచి స్టార్ట్ చేయనున్నారట. అలా 2028లో, 2027లో విడుదలైన సినిమాలకి గాను ఇవ్వనున్నట్లుగా కన్ఫర్మ్ చేశారు. సో ఇక్కడి నుంచి వెళ్లే సినిమాల స్టంట్స్ సాలిడ్ గా ఉంటే తప్ప ఇందులోకి ఎంపిక కావు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.